హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రుచిగా తక్కువ మసాలాలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని అందులో two tablespoon ghee add చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక దాల్చిన చెక్క పెద్ద సైజు, మూడు లేదా నాలుగు అనాస పువ్వు యాడ్ చేసుకోవాలండి. ఇందులో మూడు లేదా నాలుగు ఇలాచీలు కూడా వేసుకోండి. మీరు కావాలంటే ఎక్కువ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై అయ్యేలాగా మంచిగా కొంచెం ఫ్లేమ్ని పెంచి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చూపించేలాగా చూపించేలాగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా ఓ మూడు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే అల్లం పేస్ట్ ఉల్లిపాయలు మంచిగా వేగి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. శుభ్రంగా కడుక్కున్న కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని అంతా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. మీరు బగారాన్నం చేసేటప్పుడు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, లేదా మనం రోజు యూస్ చేసే ఇంట్లో వండుకునే బియ్యాన్ని కూడా తీసుకోవచ్చండి. మోస్ట్లీ బగారా అన్నం మన ఇంట్లో వాడుకునే రైస్తోనే చేసుకుంటేనే చాలా బాగా కుదురుతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఓ రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలపాలండి. చాలామంది మసాలాలు అన్నీ వేగిన తర్వాత వాటర్ వేసి వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేస్తారు. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి అనేది చాలా బాగుంటుంది. రైస్ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది కొత్తగా డిఫరెంట్గా బాగుంటుందండి. రైస్ అంతా ఫ్రై అయిన తర్వాత మీరు ఎన్ని గ్లాసులు తీసుకున్నారో ఒకటికి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున వేసుకోవాలి. కొత్త బియ్యంతో వండుకునే వాళ్ళైతే ఒకటికి ఒకటిన్నర గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. అదే పాత బియ్యం అయితే ఒకటికి రెండు గ్లాసులు కరెక్ట్గా నీళ్లు పోయాలండి. చూడండి, ఇక్కడ వాటర్ పోసిన తర్వాత మూత తీసి చూస్తే సగం కుక్ అయిపోయిందండి బగారా రైస్. ఇలా అంతా ఒకసారి మంచిగా కలిపిన తర్వాత ఇంకో ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పర్ఫెక్ట్గా బగారా రైస్ అనేది కుక్ అయిపోయిందండి. అడుగున గరిట పెట్టి చూస్తే కింద అంటుకుంటూ పోతే అది రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. అలా కాకుండా కొంచెం తడి తడిగా అనిపిస్తే ఇంకో ఐదు నిమిషాలు ఉంచాలి. ఇక్కడ నేను ఫంక్షన్లో ఫుడ్ కలర్ యాడ్ చేసినట్టు కొంచెం కలర్ఫుల్గా ఉండాలని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు అండి.
ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల కొంచెం బిర్యానీ ఫ్లేవరు టేస్ట్ వస్తుందని వేస్తున్నాను. ఇదే అండి సింపుల్ బగారా రైస్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.